హాయ్ హలో అండి. ఈ Lev/Ai టెక్నాలజీలో ఎవరైతే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ వీడియో చూసి ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ కంపెనీ మనకి ఒక మంచి సువర్ణ అవకాశం ఇస్తుంది. ఎవరైతే ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ అనేవి మిస్ అయ్యారో దీనిలో మనకి Lev/Ai technology అనేది ఈ కంపెనీ మనకు ఫ్రీ ఫౌండర్షిప్ ఇస్తుందండి. ఆ ఫ్రీ ఫౌండర్షిప్ అనేది మనం ఒకసారి ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకొని వదిలేసుకుంటే మన ఫ్యామిలీ ఐడీస్ కానీ మనకు తెలిసిన వాళ్ళని కానీ మనం రెఫర్ చేసుకొని వదులుకుంటే ఒక మంచి అవకాశం ఫ్యూచర్లో ఉంటుందని ఈ కంపెనీ చెప్తుంది. రాబోయే తరాల్లో మంచి మంచి అప్డేట్స్ అనేది ఇవ్వబోతుంది. ఆన్ ప్యాసివ్లో మిస్ అయిన ప్రతి ఒక్కరూ ఈ Lev/Aiలో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. దీనిలో కేవలం 1 lakh వరకు ఫౌండర్షిప్స్ అనేవి ఇస్తున్నారు. 1 lakh members దాటితే కనుక ఈ ఫౌండర్షిప్ అనేది మనకి అవకాశం ఉండదు. తర్వాత డబ్బులు పెట్టి అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ ఈ ఫౌండర్షిప్ అనేది త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను Lev/Aiలో ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నాకు వాట్సాప్లో నా సీనియర్ నాకు రిఫరల్ లింక్ అనేది పంపించారు. నేను దాని మీద క్లిక్ చేసి మీకు ఫ్రీ అకౌంట్ రిజిస్ట్రేషన్ ఎలా లాగిన్ అవ్వాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేను లింక్ మీద క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేయగానే డాష్బోర్డ్ ఇలా వస్తుంది. జాయిన్ the AI future అని వచ్చింది కదా. కిందకి ఇలా స్క్రోల్ చేయగానే ఇక్కడ ప్రస్తుతానికి రిజర్వ్ my space అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి first name, last name, email, phone, select country, password, confirm password అని వచ్చింది చూసారా. ఇవన్నీ మనం ఫిల్ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నా డీటెయిల్స్ అనేవి నేను ఫిల్ చేశాను. నేమ్ దగ్గర వచ్చేసి first name Pedapati, last name Chinnababu. ఇక్కడ నా మెయిల్ ఐడి, తర్వాత నా ఫోన్ నెంబర్, తర్వాత మనది ఇండియా కావున మన కంట్రీ అనేది సెలెక్ట్ చేసాము. ఇక్కడ 8 డిజిట్స్ పాస్వర్డ్ అనేది మీరు క్లిక్ చేసుకోవాలి, మీకు తెలిసిందే. ఇక్కడ క్యాపిటల్ లెటర్స్లో పెట్టుకొని తర్వాత మనం మధ్యలో యాస్ లేదా @ అనే సింబల్స్ క్లిక్ చేసుకొని నెంబర్ కోడ్తో పాస్వర్డ్ క్లిక్ చేసుకొని లాస్ట్లో become a founding partner now అని చూసారా, దీని మీద మనం క్లిక్ చేయాలి. నేనైతే దీని మీద క్లిక్ చేస్తున్నా చూడండి. ప్లీజ్ వెయిట్ అని వచ్చింది చూసారా, ఇక్కడ సక్సెస్ వచ్చింది పెదపాటి చిన్నబాబు. ఇక్కడ సేవ్ పాస్వర్డ్ క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత పెదపాటి చిన్నబాబు అని ఐడి వచ్చింది చూసారా. ఇక్కడ నా పెదపాటి చిన్నబాబు అని వచ్చి నా అకౌంట్ ఐడి వచ్చింది. Welcome వచ్చి ఇక్కడ మనకి డాష్బోర్డ్ అనేది ఇక్కడ ఫ్యూచర్స్ అనేవి చూపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి. ప్రస్తుతానికి మనం ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ ఐడీస్ అన్ని క్రియేట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాని సువర్ణ అవకాశం అని అనుకోవాలి. మనకి ఫ్యూచర్లో మంచి అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీలో ఆన్ ప్యాసివ్లో ఎవరైతే లేరో, మిస్ అయ్యారో వాళ్ళందరూ ఒక్కొక్క ఐడి వేసుకొని మీరు ఈ Lev/Ai అనే టెక్నాలజీలో రిజిస్ట్రేషన్ చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నా అకౌంట్ ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది నేను పూర్తి చేసుకున్నాను. నేను కొద్దిగా స్క్రీన్ కిందకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. లాస్ట్లో కస్టమర్ ఐడి అని ఉంది చూసారా, ఇక్కడ ఐడి వచ్చేసి 153769 వచ్చింది. మెంబర్ నేమ్ వచ్చేసి పెదపాటి చిన్నబాబు. మెంబర్ డేట్ వచ్చేసి 932025. 1:24 నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇక్కడ మెయిల్ కూడా చూపిస్తుంది, మీ ఫోన్ నెంబర్ కూడా చూపిస్తుంది. ఇక్కడ ఎవరైతే మీరు ఎలా చేస్తున్నారో వాళ్ళందరికీ సేమ్ ఇలా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఎవరికైనా రిఫరల్ చేయాలంటే కొద్దిగా మిడిల్లో స్క్రోల్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మిడిల్లో స్క్రోల్ చేసిన తర్వాత ఎవరికైనా రిఫరల్ చేయాలి అంటే ఇక్కడ your referral link అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ కాపీ ఆప్షన్ చూసారా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఇలా కాపీ చేయగానే కాపీ అని వస్తుంది. అది వాట్సాప్లో వేరే వాళ్ళకి షేర్ చేసుకొని మీరు రిఫరల్స్ అనేవి దీనిలో ఫ్రీగా ఫౌండర్షిప్స్ అనేవి మీ ద్వారా ప్రతి ఒక్కరిని ఆహ్వానించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడతో ఫ్రీ రిజిస్ట్రేషన్ మరియు రిఫరల్ లింక్ అనేది ఎలా చేయాలో చూపించాను. త్వరగా మీ ఫ్యామిలీ మెంబర్స్ని అలాగే మీకు తెలిసిన వాళ్ళని మీ ఫ్రెండ్స్ని ఈ 1 lakh opportunity ఫౌండర్షిప్లోకి మీరు ఆహ్వానిస్తారని మీకు ఈ వీడియో అంకితం చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా దీనికోసం ఏదైనా ఫుల్ అప్డేట్ వచ్చినప్పుడు నేను వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు మీ అందరూ ఈ ఆఫర్ ఉన్నంత వరకు 1 lakh users వచ్చేంత వరకు మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది కంపెనీ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ కంపెనీలోకి ఆన్ ప్యాసివ్లో ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ ఈ ఫౌండర్షిప్ అనేది ఫ్రీ రిజిస్ట్రేషన్ ద్వారా మీరు పొందుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు మొదటి నోటిఫికేషన్గా వస్తుంది. Thank you all.